నాతో పాటు Lorry cinema hero, producer, director Srikanth Reddy ఉన్నాడు.
ని వేటాడే హంటర్ని వెతుకో.
నువ్వు ఒక్క సినిమా కూడా నీ తెరపైకి రాలే, అప్పుడే హంటింగ్ స్టారు, సాయిల్ స్టారు, ఆ స్టార్ ఈ స్టార్ అని పెట్టుకుంటున్నావు.
ఉత్తుత్త స్టార్ అన్నా కాబట్టి నేను అన్ని అంటున్నా అన్నా.
ఏం స్టార్ లేదు కదా ఇప్పటిదాకా నీకు, ఉత్త స్టారే కదా.
అన్న
అన్ని మీడియా ఛానల్స్లో ఇట్లా కూర్చొని ఇట్లా అనుకుంటా ఏం
అట్లేం లేదన్నా. అన్నా
నీకేం అర్హత ఉంది సినిమా తీయడానికి? నువ్వు చెప్పు, నువ్వు చేసిన కంటెంట్ ఏందని?
సినిమాకి కంటెంట్కు సినిమాకి ఏం సంబంధం అన్నా?
ప్రాంక్ వీడియోలో సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇచ్చినావు చెప్పు నువ్వు?
పూర్వకాలం మెసేజ్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎవడు మెసేజ్లు ఇవ్వాల్సిన అవసరం లేదు.
నువ్వు మహిళలను అంతా అదే.
ఎవరినైనా మన జోలికి వస్తే.
నమస్తే, welcome to Manam T V. నేను మీ only truth with Tirupati. Cinema ఇంటర్వ్యూలు దాదాపు నేను చేయను, కానీ సినిమా ఇంటర్వ్యూ చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం ఉన్నది. అసలు ఈ సినిమా ఇంటర్వ్యూ నేను చేయడానికి గల కారణం ఏందో చాలా క్లియర్గా లాస్ట్కి మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. నాతో పాటు Lorry cinema hero, producer, director Srikanth Reddy ఉన్నాడు. శ్రీకాంత్ రెడ్డితో మాట్లాడదాం. నమస్తే శ్రీకాంత్ రెడ్డి.
నమస్తే అన్న.
అట్లనే పొలిటికల్ ఎడిటర్, అట్లనే సీనియర్ జర్నలిస్ట్ నాతో పాటు కటా కార్తిక్ అన్న కూడా ఉన్నాడు. కార్తిక్ అన్నతో మాట్లాడదాం. కార్తిక్ అన్న నమస్తే.
నమస్తే.
రైట్, ఫస్ట్ మనం ఇంట్రడ్యూస్ చేయాలంటే నేను శ్రీకాంత్ రెడ్డిని ఉత్తుత్త స్టార్ అని చెప్తా. ఉత్తుత్త స్టార్ శ్రీకాంత్ రెడ్డి ఎట్లున్నారు?
ఉత్తుత్త స్టార్ కాదన్నా, very hard working star, genuine star, natural star, by birth original diamond star, soil star అని నేనంట. హంటింగ్ స్టార్ శ్రీకాంత్ రెడ్డి అని ప్రజలు ఇచ్చారు, నేనంట.
ఏ ఏ ప్రజలు ఇచ్చారు?
నా ఫ్యాన్స్, నా వీడియోలు చేశాను, వీడియోల్లో వచ్చినటువంటి చిన్న అభిమానులు ఇరవై ఐదు లక్షల మంది, వాళ్ళల్లో నేను ఇప్పుడు మీరు రేపు lorry chapter one August second cinema చూస్తారు, బయటకు వస్తారు హంటింగ్ స్టార్ హంటింగ్ స్టార్ అనుకుంటూ వస్తారు.
ఏ ఫ్యాన్స్?
అంత దమ్ముంది, కెపాసిటీ. తక్కువ అంచనా వేసి మాట్లాడద్దన్న, ఉత్తుత్త స్టార్ అని కరెక్ట్ కాదు కదా. మీలాగే మీ తమ్ముడు అన్న ఇలా కష్టపడి సినిమా చేస్తే ఒప్పుకుంటారన్నా? ఇలానే అంటారన్నా?
ఎవరు ఇచ్చారు హంటింగ్ స్టార్ అని? ఎవరు ఇచ్చారు నీకు అంటున్నా?
అవునన్నా, నా ఫ్యాన్స్ ఇచ్చారన్నా, కొంతమంది ఇచ్చారన్నా, సజెస్ట్ చేశారు.
పెట్టిన పాటలలో, నువ్వు పెట్టిన నీ వీడియోలలో హంటింగ్ స్టార్ అని కింద కామెంట్లు ఉన్నాయా?
చూపిద్దామా? నేను నా పాట ఒకటో రెండో ఉన్నాయి, ఉండడమే ఉన్నాయి, కానీ వాళ్ళు ఇవ్వలేదు. సినిమా చేసేటప్పుడు, షూటింగ్ చేసేటప్పుడు టెక్నీషియన్స్ నువ్వు సూట్ అయిపోతావు అని ఇచ్చారు. ఇండస్ట్రీలో బిరుదులు అలానే ఇస్తారు, వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకుంటారు, పెట్టుకుంటారు.
అవునా?
నేను పెట్టుకున్నా అండ్ సూట్ అవుతాను, హంటర్ హర్షవర్ధన్ నాకు
ఇప్పుడు ఇచ్చిన హీరోలందరికీ కూడా సినిమా వాళ్ళే ఇచ్చిర్రా?
అంతే కదా. సినిమా వాళ్ళు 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 వాళ్ళ డైరెక్టర్లు డిజైన్ చేస్తారు.
నువ్వు ఒక్క సినిమా కూడా నీ తెరపైకి రాలే, అప్పుడే హంటింగ్ స్టారు, సాయిల్ స్టారు, ఆ స్టార్ ఈ స్టార్ అని పెట్టుకుంటున్నావు.
ఉత్తుత్త స్టార్ అన్నా కాబట్టి నేను అన్ని అంటున్నా అన్నా.
ఏం స్టార్ లేదు కదా ఇప్పటిదాకా నీకు, ఉత్త స్టారే కదా.
నా పేరు మొదటగా బై బర్త్ అమ్మా నాన్న పెట్టింది శ్రీకాంత్ రెడ్డి ఆసాం. ఇప్పుడు సినిమాలో కథపరంగా అలా ఉంటుంది, అలా జరిగింది. తర్వాత మీతోనే యాక్సెప్ట్ చేపించి మీతోనే పిలిపిస్తాను నెక్స్ట్ సినిమా రిలీజ్ అయినా.
కాదు, నేనేమంటున్నా శ్రీకాంత్ రెడ్డి, అంత ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ ఇదంతా? ఓ నేను మొత్తం మొత్తం లారీ సినిమా తీసేసిన, భూకంపం బద్దలు కొట్టేసిన అనే రేంజ్లో ఎందుకు ఇట్లా?
ఓవర్ ఏం లేదన్నా, అది ఏం లేదన్నా,
సినిమా రిలీజ్ కాక ముందుకే ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
అన్న
అన్ని మీడియా ఛానల్స్లో ఇట్లా కూర్చొని ఇట్లా అనుకుంటా ఏం ఆర్జీవాను ఆర్జీవియాను ఆర్జీవియాను
అట్లేం లేదన్నా. మామూలు కూర్చోవాలి కదన్నా. ఆయన అయితే ఇలా కూర్చోవాలన్నా, మామూలు ప్రొఫెషనల్ కూర్చోవాలన్నా. యాక్టర్లు ఎలా కూర్చుంటారన్నా?
అంటే ఏం యాక్టర్ అనుకుంటున్నావు నువ్వు?
ఇట్లా కూర్చోక ఎలా కూర్చుంటారు? చే సినిమా చేసాను కూర్చున్నావు అన్నా.
నీకేం అర్హత ఉంది సినిమా తీయడానికి? నువ్వు చెప్పు, నువ్వు చేసిన కంటెంట్ ఏందని?
సినిమా కంటెంట్కు సినిమాకి ఏం సంబంధం అన్నా? నేను డైరెక్ట్ యాక్టర్ వాళ్ళని వచ్చాను, కుదరలేదు.
ఏం యాక్టర్ అయినావు గురు? ఏం సినిమా తీసినావు నువ్వు అంటున్నా.
అసలు ఎవరైనా ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అన్న?
ఆ ఏం సినిమా తీసినావు నువ్వు అంటున్నా.
అన్న వద్దన్న, నేను కూర్చొని వెళ్ళిపోతా అన్న.
కాదు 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 తిరుపతి తిరుపతి ఒక్క నిమిషం
ఏం సినిమా తీసినావు? నేను నా పాయింట్ ఏంది? యా యా కార్తీక్ అన్న చెప్పు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కష్టపడి జీరో నుంచి వచ్చా సార్ నేను.
ఒక విషయం ఏంటంటే ఖచ్చితంగా సినిమా తీయటానికి అర్హత అంటూ ఏముండదు.
ఓకే
ఆ అర్హత డిసైడ్ చేయాల్సింది ప్రేక్షకులే,
ప్రజలు
ఓకే
ప్రజలే. కాకపోతే ఒకటి నేను శ్రీకాంత్ రెడ్డి గారితో డివైడ్ అవుతుంది ఏంటంటే, అదే మనకి స్టార్ అనేటువంటి స్టార్డమ్ అనేటువంటిది ఏదో సినిమాలు ఇస్తారు మనమే పెట్టుకుంటాం అనేది తప్పు.
సార్.
ప్రజలు ఇస్తారు.
Yes sir, ప్రజలేనా.
Power star Pawan Kalyan ఎవరు ఇచ్చారండి? ఆయన పెట్టుకున్నాడు, ప్రజలు ఇచ్చారు. సూపర్ స్టార్ మహేష్ బాబు ఎవరు ఇచ్చారండి? వాళ్ళ తండ్రి సూపర్ స్టార్.
ఇప్పుడు నేను లారీ చాప్టర్ వన్ తీసా సార్, దాని గురించి చెప్పండి సార్.
అదే
August second release
అరే నువ్వు తీయకముందే అంటున్నావు కదా, తీయకముందే స్టార్
కాదు, అది కాదు, అది రిలీజ్ కాలేదు. రిలీజ్ అయిన తర్వాత ప్రజలు యాక్సెప్ట్ చేస్తే ఓకే. కాకపోతే ఏంటంటే
యాక్సెప్ట్ చేస్తే ఇంకోటి తీస్తా సార్. మీరు నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు. చిట్టి మీరందరూ
తక్కువ
ఎవరిని తక్కువ
ఏంటి
అంచనా కాదు గురు.
కాదు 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 నేను
చిట్టిబాబు గారు, కళ్యాణ్ గారు, మీరంతా ఒకటే,
అరే మళ్ళా చిట్టిబాబు కళ్యాణ్ గారు నేను చెప్పేది
నేను నేను
మీరంతా ఒకటే సార్. ఎందుకు నన్ను ఒకరిని
కాదు కాదు
ఒక విషయం
చేసి ఇలా
కాదు
చెప్తున్నా Srikanth Reddy.
చేస్తున్నారు?
నేను చెప్పేది ఏంటంటే, కాదు నేను చెప్తా ఒక నిమిషం.
Yeah yeah yeah
నేను చెప్పేది ఏంటంటే మిమ్మల్ని తక్కువ అంచనా వేసేటప్పుడు అవకాశం ఉంది లేదు అనేది కూడా చెప్పేస్తూ తక్కువ అంచనా వేయద్దని కూడా నేను చెప్పాను. సినిమా తీయడానికి ఏం ప్రత్యేకించి క్వాలిఫికేషన్స్ అవసరం లేదు, క్వాలిఫికేషన్స్ అవసరం లేదు ఒకటి.
right, నేను దానికి ఆ పాయింట్ చెప్తా అన్న, పాయింట్ చెప్తా.
కాకపోతే ఏంటంటే శ్రీకాంత్ రెడ్డి విషయంలో ఒకటి ఏంటంటే, గతంలో ఏదైతే వీడియో ప్రాంకులు చేశాడో ఆ ప్రాంకులు చేస్తున్న క్రమంలో మహిళలను అబ్యూజ్ చేశాడు, మహిళలను అవమానించాడు.
నీ ప్రాంక్ వీడియోలో అన్న ఒక నిమిషం, నీ ప్రాంక్ వీడియోలో సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇచ్చినావు చెప్పు నువ్వు?
పూర్వకాలం మెసేజ్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎవడు మెసేజ్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఒక రాకెట్ సైన్స్, artificial intelligence.
ఏంది ఏం రాకెట్ science అలా ఏం
Present twenty four చెప్పేది వినండి,
కాదు కాదు సినిమాకి సామాజిక బాధ్యత ఉంటుంది.
కనిపెట్టినావు రాకెట్ సైన్స్?
ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఉన్నాం. నేను మెసేజ్ ఇవ్వడానికి రాలేదు.
రాకెట్ సైన్స్ ఏం కనిపెట్టినావు నువ్వు?
ఒక మంచి సినిమా, ఉల్లాసం, ఉత్సాహం, ఎంటర్టైన్మెంట్
ఒక మాట చెప్పు శ్రీ శ్రీ శ్రీకాంత్
కాదు
ఇచ్చేటువంటి ఒక సినిమా చేయడానికి.
రెడ్డి, ఒక ఒక మాట చెప్పు,
కాదు తప్పు తప్పు తప్పు
ఇదే మాట మీరు పెద్దోళ్ళని అడుగుతారా?
ఒక
ఎంటర్టైన్మెంట్తో పాటు కాదు కాదు
ఇదే
మాట చెప్పు,
కాదు ఎవరినైనా అడుగుతామో
మాట మీరు పెద్దోళ్ళని అడుగుతారా? అందరినీ సినిమాలు చేసిన వాళ్ళని
ఒక నిమిషం చెప్పు,
సామాజిక బాధ్యత సినిమాకు ఉంటుంది.
నన్ను ఎందుకు కూర్చోబెట్టి అడుగుతున్నారు?
చెప్పండి అన్న కార్తిక్ అన్న, మీరు చెప్పండి అన్న.
నాకు ఎవరు సపోర్ట్ లేరనా?
మీరు ఒక పాయింట్ రేజ్ చేసిరా చెప్పండి.
సినిమా అన్న తర్వాత ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్తో పాటు సామాజిక బాధ్యత ఉంటుంది.
ఉంది, దేశ భద్రతకు సంబంధించిన కథ ఇది ఉంది,
అది ఉంటే ఓకే చెప్పండి.
నేను నేను సినిమా విషయం చెప్తలేను. నువ్వు యూట్యూబ్కి వచ్చిన కంటెంట్లో మహిళను అబ్యూజ్ లాంగ్వేజ్తో మాట్లాడిన కంటెంట్
ఎక్కడా లేదు. అది అడల్ట్, అడల్ట్ అంటే అబ్జెక్టివ్, అబ్జెక్టివ్ అంటే ఏ ప్లస్, ఏ ప్లస్ అంటే ఇంకిత జ్ఞానం, మంచి చెడు తెలిసిన వాళ్ళు చూసేది విచక్షణ. వాళ్ళకే వీడియోస్ వెళ్తాయి, అందరికెల్లా వీడియోస్ నచ్చిన వాళ్ళు చూ
అంటే one one million views only adult మాత్రమే, అంటే
వాళ్ళే
కాదు
చూడాలి శ్రీకాంత్ వీడియోలు చేయాలన్న వాళ్ళు
వాళ్ళే
విషయం ఏంటంటే కాదు శ్రీకాంత్
చూస్తారా?
వాళ్ళే వాళ్ళే
గారు ఒక విషయాన్ని మీరు అగ్రి కావాలి, ఏ ప్లేస్ వాళ్ళే చూడరు, ఫోన్ మొబైల్ ఓపెన్ చేసిన ప్రతి చిన్న పిల్లగాళ్ళు చూస్తారు మన వీడియోస్.
వాళ్ళ దగ్గర దాన్ని పేరెంటింగ్ అంటారు. వాళ్ళకు వేరే ఫోన్ ఉండాలి, వాళ్ళకు థర్టీన్ ప్లస్
అది
మరి అది
ఎయిటీన్ ప్లస్.
లేదు అది లేదు ఆ లేదన్న విషయం తెలిసి కూడా మనం కావాలని ఎవరైనా చూడని
చెప్పినావా? కాదు శ్రీకాంత్, శ్రీకాంత్ అది నువ్వు
నేను
మనకు వ్యూస్ మాత్రమే
చెప్పినావా?
పంపిస్తున్నానా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి వెళ్తాయి, అందరికి వెళ్ళవు
కావాలి.
నీ యూట్యూబ్లో చెప్పినావా నువ్వు అది?
కదా. నా వీడియోలో ఒక విషయం చెప్తా, నా వీడియోలో వన్ మిలియన్ వన్ మిలియన్ ఉన్నారు ఫాలోవర్స్.
నీ లేదు లేదు నేను చెప్పేది నేను చెప్పేది వింటావా?
కానీ నా వీడియోలో ఉదాహరణ
నేను చెప్పేది నువ్వు ఒక్క నిమిషం, నేను చెప్పేది నువ్వు నువ్వు యూట్యూబ్లో నీ వీడియోస్ ఉన్నాయి కదా గతంలో, ఎస్ నేను చెప్పేది వింటావా?
ఆగస్ట్ సెకండ్ అదే సమాధానం వీటన్నిటికీ.
అయ్యి ప్రతిదానికి అదే సమాధానం అదే సమాధానం అది కాదు. నేను నేను అనేది ఏంటంటే యూట్యూబ్ ఛానల్ ఉంది నీది, శ్రీకాంత్ రెడ్డి అఫీషియల్ అని ఉంటుంది కదా, అది ప్రాంక్ వీడియోస్ అవి చేసినావు కదా, ఆ ప్రాంక్ వీడియోస్లో స్టార్టింగ్లో చెప్పినావా ఇది చిన్న పిల్లలు చూడొద్దు, కేవలం పెద్దవాళ్ళు మాత్రమే చూడొద్దు?
చెప్పున్నా. డిస్క్లైమర్ వేస్తాం కదా, డిస్క్లైమర్ ఒకటి వేస్తాము.
అదే ఇప్పుడు ఇది ఒకటి ఉంది కాదు, సిగరెట్ ప్యాకెట్ మీద కూడా సిగరెట్ తాగితే ఆరోగ్యానికి హానికరం అని చిన్నగా రాస్తారు, కానీ సిగరెట్ ప్యాకెట్ అమ్ముతారు.
ఎంతమందికి అర్థమవుతుంది డిస్క్లైమర్?
అది ఇది ఇది అలాంటిదే.
అది నా వీడియోలు వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉంటే చూసేది టూ మిలియన్ త్రీ మిలియన్ కూడా కొన్ని వీడియోలకు వ్యూస్ ఉన్నాయి. అయితే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు అఫీషియల్ గా చూస్తారు, వదిలేస్తారు. కానీ మాకు పర్వాలేదు అనుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, అండ్ ఆ వీడియోల వల్ల వచ్చిన ప్రాబ్లం లేదు. మీరు ఇదే విధంగా పెద్ద వాళ్ళు పెద్ద సినిమాలు తీసిన వాళ్ళని, డబుల్ మీనింగ్ పాటలు పెట్టిన వాళ్ళని వాళ్ళందరినీ అడుగుతున్నారా? నన్ను ఒక్కరిని ఎందుకు అడుగుతున్నారు? నా సినిమాని ఎందుకు ఇలా ఏంది వాళ్ళని అడగరా మీరు?
మీరు మా కళ్ళ ముందు ఉన్నారు కాబట్టి, మీరు మా కళ్ళ ముందు ఉన్నారు కాబట్టి అడుగుతాం, వాళ్ళని అడిగేది వాళ్ళని అడుగుతాం.
మరి
రావు కామెంట్ చేశాడు, కామెంట్ చేసినప్పుడు అతను మీడియా ప్రశ్నించింది. తర్వాత ఇంకొక పెద్ద సీనియర్ జర్నలిస్ట్ కామెంట్ చేశాడు, వాళ్ళని ప్రశ్నించింది.
సరే సార్, నేను కష్టపడ్డాను నేను కష్టపడ్డాను యూట్యూబ్ నాకు అవకాశం ఎవ్వరు ఇవ్వలేదు. యూట్యూబ్ ద్వారా వీడియోలు చేసుకుంటే దారి తిప్పుకొని ఇలా వచ్చాను. నాతో పాటు కొంతమంది ఇరవై మంది ఆర్టిస్టులు తీసుకొచ్చాను. మీ మీడియాలో కూడా చాలా మంది యాక్టర్ వాళ్ళని వచ్చి ఆర్టిస్టుల వాళ్ళని వచ్చి మీడియాలో పనిచేస్తారు.
శ్రీకాంత్ రెడ్డి గారు, మీరు సినిమా తీయటాన్ని కాదు, మీరు సినిమా తీయటాన్ని welcome it, కానీ మీరు మారి ఓ పద్ధతిగా సమాజం కోసం
మారేదేంది సార్? నేనేం తప్పు చేసినా అని మారాలి అమ్మ. ఆ word don't use that word first of all. మారేదేంటి? ఎవరు ఎవరిని మారాలి చెప్పండి. మారే అవసరం అయితే నేను జైల్లో ఉంటా. మారేది ఏముండదు. మారమంటున్నారేంది? అట్లా మాట్లాడుతున్నారు.
అంటే కాదు కాదు
మీరు ఏమన్నా జడ్జాలే ఏమన్నా సర్టిఫై ఇస్తారా? లేదా సర్టిఫికేట్ ఇస్తారా?
కాదు, గతంలో
Why your project me as bad? నాకు అర్థం కావట్లా.
గతంలో మీరు ఉమెన్ పార్ట్స్ ని చూపిస్తూ ప్రైవేట్ పార్ట్స్ మీద కామెంట్ చేస్తూ
సినిమా అదొక ఎంటర్టైన్మెంట్, యూట్యూబ్ అదొక ఎంటర్టైన్మెంట్, మేము scripted videos.
you entertainment మాత్రమే కాదు, సోషల్ మెసేజ్ తో కూడిన ఎంటర్టైన్మెంట్.
కాదు, ఒక విషయం చెప్పు. ఇప్పుడు నీ లారీ సినిమా కూడా నీ లారీ సినిమా కూడా ఇరవై సంవత్సరాలు నిండిన వాళ్ళు మాత్రమే చూడాలా? చిన్నపిల్లలు చూడొద్దా?
ఏ ప్లస్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ సర్టిఫికేట్ చూసి ఆ సర్టిఫికేట్ చూసి ప్రజలు ఎవరైతే వాళ్ళకి సర్టిఫికేట్లు అన్ని తెలుస్తాయో ఏనా you you by ఏనా అని. యాక్చువల్ నాకు యూ ఇస్తా అన్నారు, కాకపోతే పద్దెనిమిది కట్స్ ఇమ్మన్నారు. లారీ డ్రైవర్ యొక్క వొకాబులరీ, మాట తీరు, విధి విధానాలు, ఫైట్లు, డైలాగులు, బ్లడ్, తర్వాత వయలెన్స్, గ్రాఫ్, తర్వాత ఈ గ్రాఫిక్స్, యానిమల్స్, తర్వాత దేశ భద్రతకు సంబంధం విషయము, తర్వాత కొంచెం రొమాన్స్, భార్యాభర్తల మధ్య సత్సంబంధం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏ సర్టిఫికేట్ ఇచ్చారు. అఖండ కూడా ఏ సర్టిఫికేట్ ఇచ్చారు. కానీ బ్లాక్ బాస్టర్ బొమ్మ చాలా కుటుంబ పెద్ద బొమ్మ అది.
నువ్వెట్లా డిసైడ్ చేస్తావు బ్లాక్ బస్టర్ అని చెప్పి?
సరే,
ఏ మొత్తం భూకంపం బదలు కొట్టినా
అఖండ అఖండ బ్లాక్ బాస్టర్ బొమ్మ ఏ సర్టిఫికేట్ ఇచ్చారు అంటున్నా, హిట్ అయింది.
అఖండ గురించి అఖండ గురించి తిరుపతి అఖండ హిట్ అయింది.
సో అలా ఏ సర్టిఫికేట్ ఇచ్చినంత మాత్రం నా బొమ్మ తక్కువ అని మీరు మాట్లాడితే ఎలా sir?
సరే, కాదు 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 నేను ఇప్పుడు కాదు, మీరు తక్కువ ఎక్కువ గురించి
తక్కువ అంటలేను గురు.
Yes sir, sir yes sir.
మాట్లాడట్లేదు, మీరు ప్రతిభ గురించి మాట్లాడట్లేదు, మీరు సినిమా తీయటం గురించి మాట్లాడట్లేదు. మీకు సినిమా తీసే టాలెంట్ ఉంది, తీసుకున్నారు, దాన్ని ఉందా లేదా జడ్జ్ చేయాల్సిన జనం.
ప్రజలు ఆగస్ట్ సెకండ్ వాళ్ళే జడ్జ్ చేస్తారు.
అది నేను దాంట్లో ఏమీ భిన్నాభిప్రాయం లేదు, కాదు ఏమీ భిన్నాభిప్రాయం లేదు.
Yes sir.
కాకపోతే కంటెంట్ మీదే భిన్నాభిప్రాయం. మీరు ఏం కంటెంట్ తీశారు, ఎందుకంటే ఆ కంటెంట్ మీద కూడా అనుమానం, ఎందుకంటే అందరి మీద రాదు, ఒక్క శ్రీకాంత్ రెడ్డి మీద మాత్రమే వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే గతంలో అనేక ప్రాంకుల ద్వారా ఉమెన్ ప్రైవేట్ పార్ట్స్ మీద కామెంట్ చేసి వివాదాల్లో ఇరుక్కున్న వ్యక్తి కాబట్టి వస్తుంది.
గతంలో దెబ్బలు తిన్నావు కాబట్టి గతంలో దెబ్బలు తిన్నావు కాబట్టి ఇప్పుడు కూడా ఈ సినిమా బయటకు పోతే దెబ్బలు తింటావేమో అని చెప్పి.
అప్పుడు ఎగ్జాంపుల్ తిరుపతి, నేను విషయం చెప్తా. సహజంగా ఏదైనా ఇష్యూ జరగనే ఆ ఏరియాలో అంతకుముందు కేసులు ఉన్న అందరిని తీసుకొని పోలీస్ స్టేషన్లో పెడతారు. వాళ్ళు చేశారని కాదు, గతంలో చేస్తున్నారు కాబట్టి అనుమానం అని కారణం.
అంతే.
ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి గారి మీద కూడా ఎందుకు అనుమానం అంటే గతంలో ఒక వివాదం ఇరుక్కుని ఉన్నారు, ఉమెన్ ప్రైవేట్ పార్ట్స్ మీద ప్రాంకులు చేస్తున్నారు కాబట్టి అనుమానం, లేకపోతే ఏమీ లేదు.
ఇప్పుడు నేను చెప్పేది అదే, గతంలోనే దెబ్బలు తిన్నావు కదా, ఇప్పుడు కూడా దెబ్బలు తింటావా తన్నులు తింటావా ఈ వీడియో తీశాను నేను అడిగేది అది.
సార్ అదేం లేదు సార్, నేను యాక్టర్ అవ్వాలని వచ్చాను, కుదరలేదు. దారి దారి కుదరనప్పుడు ఒక కెమెరా కొనుక్కొని ఏం జరుగుతుంది అని నేను కొన్ని వీడియోలు చేశాను. ఆ వీడియోల వల్ల కొంతమందికి ఉపాధి ఉంది. నా వల్ల
అంటే ఈ వీడియోలు చేస్తే తొందర ఫేమస్ కావచ్చు అనుకున్నావా? ఈ ప్రాంక్ వీడియోలు చేస్తే అమ్మాయిలతో
నేను కామెడీ వీడియోలు చేశాను, షార్ట్ ఫిల్మ్ చేశాను, అవి వ్యూస్ వెళ్ళలేదు, ఇవి వెళ్ళాయి. మరి సమాజం ఏం యాక్సెప్ట్ చేస్తుంది? మీరు కూడా వైరల్ కంటెంట్ దగ్గర ఇప్పుడు సరే మీరందరూ మీరందరూ ఒకటి సార్.
కాదు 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 మీరు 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 రియలైజ్ కారా కాదు, గతంలో చేసిన ఏదైతే ఉమెన్ ప్రాంక్ వీడియో విషయంలో మీరు రియలైజ్ అయ్యారా లేదా చెప్పండి.
నేను రియలైజ్ అయ్యేది ఏం లేదు, తప్పు అయితే చేయలేదు.
శ్రీకాంత్, ఈ సొసైటీ గురించి మాట్లాడే రైట్ నీకుందా?
And I never regret about that. ఎవరికి నాకుంది, నేను హెల్పింగ్ వీడియోస్ చేశా చాలా, అండ్ కొంతమందికి జాబ్ ఇచ్చా, ట్యాక్స్ కడుతున్నా, నాకుంది.
నీకు ఏం ఏం
అండ్ ఒక మంచి సినిమా చేశా, ఈ సినిమా ద్వారా అంత ఇంత ఇండస్ట్రీకి నేను ఫీడ్ ఇచ్చా, ఒక బ్యానర్ క్రియేట్ చేసుకున్నా, ఒక యువకుణ్ణి ఇంకా నన్ను ఎంకరేజ్ చేసాక పది సినిమాలు తీస్తా, ట్యాక్స్లు కడతా.
ఎందుకు ఇట్లా ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నావు?
నేనేం చేశా? మరి నీకు అర్హత ఉంది అని మాట్లాడితే చదువుకున్నా కాబట్టి నాకు తెలిసింది చెప్తున్నా,
కాదు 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 విషయం ఏంటంటే
సొసైటీ
అర్హత నాకెందుకు లేదు?
కాదు కాదు బ్లూ ఫిల్మ్ తీసేవాళ్ళు కూడా కాదు బ్లూ ఫిల్మ్ తీసేవాళ్ళు కూడా ఎంతో కొంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయొచ్చు.
సొసైటీలో
మరి దీన్ని సమాజం యాక్సెప్ట్ చేయాలంటే మీరు తీరా మీరు తీరా కాదు, నేను వాళ్ళ గురించి చూద్దామని చెప్పా, మీరు తీసారని అన్నా,
నేను బ్లూ ఫిలిం తీలేదు సార్. సార్ ఇదే సార్ సిట్ బాగా మాట్లాడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కరెక్ట్ కాదు అట్ ఆల్.
మీ గురించి కాదు శ్రీకాంత్,
బీయింగ్ ఎ జర్నలిస్ట్ పెద్దవాళ్ళు
మీరు మీరు చేశారా అంటలేదు, మీరు చేశారా అంటలేదు, మీరు ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడారు కాబట్టి ఎంప్లాయ్మెంట్
శ్రీకాంత్ మీ గురించి కాదు. యా,
కరెక్ట్ కాదు సార్ ఇది.
ఆధారంగా
ఇప్పుడు మీరు ఇద్దరు కలుసుకొని ఏం చేద్దాం అనుకుంటున్నారు? అసలు నా సినిమాని తొక్కాలనుకుంటున్నారా మీరు?
నీ నీ సినిమాని తొక్కు,
మరి ఎందుకు సార్ అర్లీ మార్నింగ్ ఫోన్ చేశారు?
కాదు మేము అనుకుంటే తొక్కబడదు కాదు
నీ సినిమా రిలీజ్ అయిన తర్వాత జనాలు లేపుతారా తొక్కుతారా అనేది నీకు అర్థమవుతుంది అంతే.
అర్లీ మార్నింగ్ వాళ్ళు తెలుస్తారు, వాళ్ళు తెలుస్తారు కాదు. పొద్దున్న అర్లీ మార్నింగ్ ఫోన్ చేశారు, మీరు ఒక్కరు వస్తానన్నారు, ఆయన ఎందుకు వచ్చారు?
కాదండి, తిరుపతో కార్తీక్ అనుకుంటే మీ సినిమా
మీరు ఒక్కరు వస్తా అన్నారు, ఆయన ఎందుకు వచ్చారు? ఆయన అసలే పెద్ద మాటకారి, బాగా మాట్లాడతాడు, ఆయన ఏదేదో చేస్తాడు. నా సినిమాని ఇద్దరు రగులుకొని ఏం చేద్దాం అనుకుంటున్నారు
ఏం తిరుపతి ఏం చేద్దాం అనుకున్నా మామూలుగా చెప్పు, నువ్వు చెప్పు.
అన్నా నేను నేను ఏంటంటే గతంలో ఇప్పుడు సొసైటీ గురించి మాట్లాడే రైట్ నాకు ఉంది అన్నాడు కదా, నేను చెప్తున్నా ఈ కెమెరా తరపున సొసైటీ గురించి మాట్లాడే రైట్ ఎవరికీ లేదు.
అవును
ఎందుకంటే ఈ సొసైటీని చెడగొట్టేది మనం కాబట్టి, ఈ సొసైటీని చెడగొట్టేది మనం అందరం కలిసి సొసైటీని.
అన్న? లాజికల్ గా ఏమైనా మాట్లాడచ్చు అన్న, లాజికల్ గా ఇటు పోతే అటు, అటు పోతే ఇటు.
లాజికల్ ఏముంది? లాజికల్ ఏ నేను మొత్తం సొసైటీ ఏం చేసినావు ఏం చేసినావు శ్రీకాంత్?
సొసైటీ అంటే నేను వేరే వాళ్ళని అనట్లా, నేను వేరే వాళ్ళని
నీ వీడియోలు చూస్తే, నీ యూట్యూబ్లో నీ వీడియోలు చూస్తే, ఆ వీడియోస్ అన్ని స్క్రీన్ మీద వేస్తే, ఆ వీడియోస్ అన్ని స్క్రీన్ మీద వేస్తే నీ సినిమా కూడా ఎవరు కూడా తెలుసా?
నీకు ఒక వీడియో చూపిస్తా. సరే సరే అది చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు మీకు నేను ఒక వీడియో చూపిస్తా.
తెలుసా
I show you one video.
ప్రజలారా మీరు చూస్తున్నారు కదా, స్టార్టింగ్ నుండి శ్రీకాంత్ రెడ్డి ఇంటర్వ్యూ ఆయన మాట్లాడే విధానం చూస్తున్నారు
ఆ ప్రజలు ఉండు ఉండు ఇదిగో చూడండి సార్, సార్ ఇదిగో ఇదిగో ఇది చూపించకూడదు. నేను ఒక పెద్ద ఆయన గ్రీజ్ అమ్ముకుంటాడు, ఆటోలకు పూస్తాడు, ఇది నేను చూపించకూడదు, పబ్లిసిటీ అవుతుంది.
అదే. అవు ఒక నిమిషం నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా ఇప్పుడు నేను చెప్తా అది నేను చెప్తా ఒక్కసారి ఆఫ్ చేయి.
ఉండండి.
నేను ఉన్నా కదా, ఈ తిరుపతి అనే వ్యక్తిని బయట కనుక్కో. నేను మూడు హార్ట్ ఆపరేషన్లు చేయించిన, ఇప్పటిదాకా నేను ఎవరికి చెప్పుకోలే. అది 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 గొప్పతనం గొప్పతనమే కదా.
చెప్పు కూడా చెప్పు కూడా మీలాంటి వాళ్ళు ఉంటారని చెప్పుకుంటున్నా.
నువ్వు నువ్వు చెప్పుకోవాలా? నువ్వు చెప్పుకొని ఈ వీడియో మాకు చూపించాలా?
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు నన్ను క్వశ్చన్ చేశారు, నా ప్రూఫ్ ఉండాలి.
అంటే నేను హెల్ప్ చేసిన అని చెప్పి ఈ వీడియో మాకు చూపించాలి పబ్లిక్ సొసైటీలో.
సొసైటీలో మీలాంటి వాళ్ళు ఉంటారు, అందుకని క్వశ్చన్ చేసి చూపించడం కోసం కొన్ని అవి తెలియకుండా చాలా చేశాను నేను, చాలా హెల్పింగ్ చేశాను.
శ్రీకాంత్ లేదు లేదు అంటే ఏం చేసినావు తెలియకుండా?
సరే చేస్తే మంచిదే కాదు, చేస్తే అగో కాదు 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 సరే ఇది కూడా చెప్తాం.
ఆ మరి వీటి గురించి మాట్లాడరే, వీడియోలో ఏమో మాట్లాడతారు? ఆ వీడియోలో ఏమన్నా
శ్రీకాంత్ రెడ్డి గారు సమాజానికి సేవ చేశారంట, మీరంతా యాక్సెప్ట్ చేయండి, తప్పట్లు కొట్టండి, ఒకసారి కింద కామెంట్ పెట్టండి, అదే అప్రిషియేట్ చేయండి.
అప్రిషియేట్
అదే క్రమంలో తప్పుడు వీడియోస్ కూడా చేశారు.
లేదు, అవి తప్పుడు కాదు, అడల్ట్ అంటారు. యూట్యూబ్ అల్గారిథం, ఫేస్బుక్ అల్గారిథం చదివి ఆ రెండు యాక్సెప్ట్ చేసినాయి ప్రజలు చూస్తున్నారు. If I did something wrong before, I could I could have been behind the bars.
అంటే సమాజంలో చాలా మంది జర్నలిస్టులు, ఉమెన్ యాక్టివిస్టులు, లేదంటే సోకాల్డ్ కొంత మెచ్యూర్డ్ పీపుల్ యాక్సెప్ట్ చేయలేని ఒక
Sir మీరు ఇదే క్వశ్చన్స్ పెద్దవాళ్ళని అడుగుతారా? నువ్వు ఒక్కటే క్వశ్చన్
అరే అడిగినాం గురు,
అరే
అడుగుతాను ఇద్దరిని,
అడుగుతావు అడుగుతావు ఆర్టీవీ సార్ని కూడా అడిగినాం క్వశ్చన్స్.
కాదండి, మీరు కాదు కాదండి,
నన్ను ఏం అనుకుంటున్నారు సార్?
ఆర్జీవీ సార్ని కూడా క్వశ్చన్
కాదండి,
లారీ చాప్టర్ వన్ ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
నేను నేను చెప్తా నేను చెప్తా శ్రీకాంత్, నేను చెప్తున్నా శ్రీకాంత్ నేను చెప్తున్నా, నువ్వు
కాదు, మీరు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా పెద్దవాళ్ళని అడుగుతారా అని తప్పించుకోవడం అంటే
నేను తప్పించుకోవట్లేదు సార్, నేను తప్పించుకోవట్లేదు, ప్రతి దానికి నాకు సమాధానం ఉంది.
అన్నావు కదా అడల్ట్ కంటెంట్, అడల్ట్ కంటెంట్ వల్లనే అడల్ట్ కంటెంట్ వల్లనే బయటకు వస్తా అని చెప్పినావు కదా, అంటే ఈ ఈ వీడియోలు చేసిన
చెప్పండి.
అవును అవును అవును, అదే ఒక్కటే కాదు, నేను అన్ని చేశా, అన్ని చేశా, హెల్పింగ్ వీడియోస్ కూడా చేశా నేను.
బయటకు వస్తా అని చెప్పినావు కదా, అంటే సమాజం అంటే సమాజం సమాజం అంతా కూడా అంటే శ్రీకాంత్ ఏమంటుండు తెలుసా అన్న, సమాజం అంతా అడల్ట్ కంటెంట్ దిక్కుందన్నా, నేను అది చేయకపోతే ఏం చేయాలంటుండు.
నీ ఇందాక ఒక ఆయన కోపం వచ్చింది కానీ
మీరు కూడా మైకులు పట్టుకొని రైవల్ ఎక్కడ ఉంటే, ఎక్కడ ఫైర్ ఉంటే అక్కడికి వెళ్తారు. మైకులు పట్టుకొని జర్నలిస్టులు ఎందుకు వెళ్తారు?
ఏ ఫైరు దేనికి దేనికి
ఏది నిరుద్యోగులు ఆందోళన చేస్తే
దేనికి వెళ్తారు?
మాకు నీకు పోలిక లేదు.
అక్కడికి వెళ్తాము, రోడ్డు మీద ఆందోళన చేస్తే సామాన్య తరపున ఉంటాం.
అదేమి కాదు, నేను మాట్లాడితే నేను మాట్లాడితే అందరు నాకు వచ్చి మైకులు పెడతారు. మళ్ళీ చాలా ఉన్నాయి మీరు మాట్లాడేది, మీరు ప్రతి దానికి ఏది జరిగితే దాని దగ్గర పోతారు.
శ్రీకాంత్ నిన్ను నిన్ను వీడికి తీసుకొచ్చింది కూడా నేనే, గుర్తుపెట్టుకో.
ఎందుకు పోతారు?
నిన్ను తీసుకొచ్చింది కార్తీక్, అదే జర్నలిస్ట్ ఉన్నారు కాబట్టి నువ్వు ఇక్కడ కూర్చున్నావు, గుర్తుపెట్టుకో.
అవునన్నా, అవును, అదే మీరు ఎందుకు వైరల్ ఉండేదానికి వెళ్తారు అంటున్నా.
అవును, నువ్వు నీకు నీకు ఆ రైట్ నువ్వు అది అడగొద్దు అసలు, అది అది అడగనే అడగొద్దు.
వైరల్ ఉండేదాన్ని నన్ను ఆ వీడియో చేయొద్దు అన్నారు మీరు,
నువ్వు నువ్వు నీ యూట్యూబ్లో కాదు, నీ యూట్యూబ్లో నువ్వు వీడియో పెట్టుకుంటే నేను మ్యాక్స్ నీ వీడియో నీ యూట్యూబ్లో నువ్వు పెట్టుకుంటే, ఇదే ఇంటర్వ్యూ వీడియో నీ యూట్యూబ్లో పెట్టుకుంటే సరే వన్ మిలియన్ పోతుంది కావచ్చు, నీ ఛానల్లోనే పోతుంది, నీ వ్యూవర్షిప్ చూస్తారు కదా, అందరు చూడాలంటే వేరే వేరే ఛానల్లో పోవాలి కదా.
నా వీడియోలు నా వీడియోలు చేయొద్దు అన్నారు మీరు. సరే సార్, నేను అనేది అది కాదు, మీరు ఈ వీడియోలు చేయొద్దని మీరు అన్నారు కాబట్టి మీరు ఆ కంటెంట్ చేస్తున్నా, నేను అడుగుతున్నా ఏది వైరల్ ఉంటే అది ఎవడైనా చేస్తుంటాడు, అది జనరల్ way of life, struggle for existence, way of life అంటారు దాన్ని.
ఏ కంటెంట్ ఏ ఏది viral? Public issues కదా అవి, పబ్లిక్ ఇష్యూసా కాదా అది?
ఏం ఇష్యూ కాదు, ఎవరిది నేను అన్నోన్ పీపుల్.
మే మేము మా గురించి చెప్తున్నాము.
ప్రాంక్ అంటే ప్రాంక్ అంటే నార్త్లోకి వెళ్ళండి, వాటర్ ప్యాకెట్లతో కొట్టడం, బాంబులు పేల్చడం, క్రాకర్స్ పేల్చడం, తెలియకుండా ఏడిపించడం అలా చేస్తారు. నేను అలా చేయలేదు, ఒక్కటి కూడా చేయలేదు.
అంటే అచ్చా
రియలిస్టిక్ గా కృష్ణానగర్లో నాకు నచ్చిన వాళ్ళని, నాకు తెలిసిన వాళ్ళని హైర్ చేసుకొని నాకు అంతో ఇంత పేమెంట్ ఇచ్చుకొని నాలుగు వీడియోలు నేను కొన్ని వీడియోలు చేసుకున్నాను. దాన్ని తప్పు పడుతూనే సినిమా చేస్తే తప్పుడు అంటే కరెక్ట్ కాదన్న,
కాదు కాదు
వీడియో చేయించినావు నువ్వే స్క్రిప్ట్ ఇచ్చి,
చాలా కష్టపడ్డా.
కాదు, ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఆగు కాదు, ఇక్కడ క్లారిటీ మనం ఇద్దాం తిరుపతి.
స్క్రిప్ట్ ఇచ్చి వీడియో చేసినావా? స్క్రిప్ట్ ఇచ్చి ఏది మీరు ఇట్లా చూపియండి, ఇట్లా చేయండి, ఇట్లా మనం మాట్లాడండి, నువ్వే స్క్రిప్ట్ ఇచ్చి ప్రాంక్ వీడియోలో
అవును అవును సినిమా లాగా అవును చేశాను, ఏమైంది? అవును స్క్రిప్టెడ్ ఆల్రెడీ చెప్పాను అందరికీ. ఏం మేము చేసుకుని మేము బతికితే ఏమైంది మీకు? నా తెలియకడుతుందా?
అంటే వేరే చేసుకుంటే బతకలేరా?
తప్పుడు అని నన్ను అంటే
వేరే వేరే చేసుకుంటే బతకలేరా?
కాదు, ఇప్పుడు సినిమా కూడా అలానే చేశాడు అడుగు, సినిమా కూడా అలానే చేశాడు అడుగు.
మీరు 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 మాకు సినిమా ఇంకా ఎక్కువ ఉంటుంది, అది ఇంకా ఎక్కువ ఉంటుంది, అది ఎంటర్టైన్మెంట్ కదా.
జనం అర్థం చేసుకోండి సినిమా ఎలా ఉంటది అనేది. శ్రీకాంత్ రెడ్డి గారు
సినిమా అంటే ఎక్కువ ఉంటుంది అంటే ప్రాపర్ లవ్ స్టోరీ, ఎంటర్టైన్మెంట్. నా సినిమాలో నాలుగు డైలాగులు చెప్తా మీకు, నాలుగు డైలాగులు నచ్చినట్టు చెప్తా.
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
నా బండికి నేషనల్ పర్మిట్ రా, Andhra Karnataka east west north south అనేది ఉండదు, ఎక్కి తొక్కి పడేయడమే. ఉదాహరణ, మాటలొద్దు మొదలెడదాం రా, బండిలో బాగున్నారా, టచ్ చేయాలంటే బామ్మద్ది అయి ఉండాలి. ఇట్లా కొన్ని డైలాగులు ఉంటాయి. మాస్ సినిమా యాభై నుంచి అరవై డైలాగులు ఉంటాయి.
బామ్మర్దయ్యి ఉండాలంటే
వాళ్ళ వాళ్ళ అక్క నాకు ఇచ్చిండాలని అర్థం, రౌడీలకు అడుగుతారనమాట. సో ఈ తరహా ఈ తరహా రొమాన్స్, దేశభద్రత, action, street fighter, sentiment, father,
కాదు ఫ్యామిలీ వైజ్ చూడొచ్చా నీ సినిమా?
చాలా మంది కాదు, ఇదే ఇదే యూట్యూబ్ కాదు కాదు ఇదే యూట్యూబ్ పెద్ద మెయిన్ స్ట్రీమ్ మీడియా పట్టించుకొని చాలా మంది చిన్న హీరోని ఇంటర్ ఇంటర్వ్యూ చేసి చిన్న సినిమాని ప్రమోట్ చేసిందే ఘనత యూట్యూబ్కి ఉంది, సోషల్ మీడియాకు ఉంది.
కుటుంబ కథా చిత్రం, కుటుంబంతోనే చూడాలి, బంధం చాలా స్ట్రాంగ్ ఉంటది. I appreciate అన్న, thank you so much, I appreciate.
కానీ కానీ మేము అడుగుతున్నదా ఏంటంటే సమాజానికి హానికరం కాని కంటెంట్ ఏం చేసినా we ready to promote it.
కానీ మేము అడుగుతుంది ఏంటంటే మీది గతంలో ఇచ్చా, మళ్ళా చెప్తున్నాను పాయింట్, మీరు గతంలో కొన్ని అభ్యంతరకరమైనటువంటి ప్రాంకులు చేశారు కాబట్టి మీ సినిమా విషయంలో కొన్ని అభ్యంతరం మేము రేవనెత్తున్నాం. అలా లేదు, రాబోదు, నాది సోషల్ కంటెంట్ అని మీరు చెప్పదలుచుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు.
కాదు, ఒక విషయం చెప్పు.
నాది సోషల్ కంటెంట్, కుటుంబ కుటుంబ కథా చిత్రం, అందరూ చూడదగ్గ చిత్రం, బ్లాక్ బాస్టర్ బొమ్మ August second lorry chapter one.
ఓకే,
Solid గా థియేటర్స్ ఇన్సూరెన్స్ చేయించుకోండి, సీట్లు చినిగిపోతాయి, ఇది పక్కా.
అంటే కాదు, అంటే ఎంత ఎంత సినిమా కోసం ఎంత ఖర్చు పెట్టినావు?
ఎవరు కంప్లైంట్ చేయడానికి అంతా కూడా లేదు, చాలా బాగుంది బొమ్మ, కష్టపడి చేశాను. రెండు కోట్లు ఖర్చు పెట్టా, రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టా.
రెండు కోట్లు ఖర్చు పెట్టినావు. యూట్యూబ్ అమౌంట్ ఏనా మొత్తం?
యూట్యూబ్ కాదు, యూట్యూబ్, ఫేస్బుక్ అండ్ నా పర్సనల్ మనీ. యూట్యూబ్, ఫేస్బుక్ అది అది అది
ఎంత వచ్చినాయి యూట్యూబ్లో? ఎంత ఎంత ఇన్వెస్ట్ చేసినావు?
అది నా పర్సనల్ చెప్పకూడదు, కానీ మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా.
అదే ఇంకోటి, రెమ్యునరేషన్స్ కోసం ఎంత ఖర్చు పెట్టారు, సినిమా ప్రొడక్షన్ కోసం ఎంత ఖర్చు పెట్టారు?
యాక్చువల్గా ఈ సినిమాని పెద్దవాళ్ళు చేయాలంటే ఏడు నుంచి పదకొండు కోట్లు అవుతుంది. కొంచెం మీడియం స్టార్లు పెట్టి చేయాలంటే.
ఏడు ఓకే,
రెండు కథలు చాలా పెద్ద కథ. ఈ సినిమా కోసం లారీ కొన్నా, నాకు యాక్సిడెంట్ అయింది, మా హీరోయిన్కి యాక్సిడెంట్ అయింది ఈ సినిమాలో. అండ్ నా కోసం కాదు ఈ సినిమా, సినిమా షూటింగ్ చేసే క్రమంలో.
అంటే సినిమా కోసం యాక్సిడెంట్ అయింది. ఓకే ఓకే.
తర్వాత ఈ సినిమా మామూలుగా కోసం లారీ కొన్నా, లారీ అట్లే ఉంది.
హీరోయిన్ ఎవరు?
కొత్త అమ్మాయి, హిందీ అమ్మాయి, హిందీ అమ్మాయి.
హిందీ అమ్మాయి.
అయితే తెలుగు నేర్పాను, దానికి కూడా చెప్తాను,
తెలుగు నేర్పారా? ఎందుకు మీరు అంతా కొత్త మంచిగా చెప్తున్నారు, తెలుగు అమ్మాయికి అవకాశం వచ్చి?
అదే అది కూడా చెప్తాను ప్రాసెస్. అయితే అంత ఏడు నుంచి పదకొండు కోట్లు చేయాలి పెట్టాల్సింది, కానీ రెండు కోట్లలో కేవలం రౌడీలకి, కెమెరాలకి, బెస్ట్ మ్యూజిక్కి, బెస్ట్ థింగ్స్కి, విజువల్స్కి నేను రెమ్యునరేషన్ ఇంతవరకు ఈ డబ్బుతో నేను కొంచెం ఎంజాయ్ చేసి ఉండొచ్చు.
కాదు, వీరనన్న తెలుగు కార్మికులను పెట్టారు, తమిళ కార్మికులను పెట్టారు, మరి ఒక హీరోయిన్కి ఎందుకు హిందీకి ఇచ్చారు?
అందరూ తెలుగు వాళ్ళే, అందరూ తెలుగు వాళ్ళే, కార్డున్న వాళ్ళే. ఏం జరిగిందంటే మేము ఆడిషన్ పెడితే మాకు నో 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 హిందీ వాళ్ళు అసలు దోస్తు లేదు అండ్ ఏం లేదు.
వాళ్ళ దోస్తు కావచ్చు, పాత దోస్తు.
అదే కాదు, మీరు కాదు ఒక మాట, మీరే కృష్ణానగర్లో నాకు చాలా మంది పరిచయస్తులు ఉన్నారు, ప్రాంకులు కూడా ఇష్టపడ్డారు, వాళ్ళలో ఎవరన్నా హీరోయిన్ సెలెక్ట్ చేసుకున్నారు
కృష్ణానగర్లో మగ్గిపోయినా ఇబ్బంది పడ్డా అంటున్నావు కదా.
వాళ్ళల్లో ఒక నలుగురు డైమండ్స్ ఉన్నారు, వాళ్ళందరికీ ఇచ్చా, చాలా మందికి అవకాశం ఇచ్చా, అందరికీ అందరినీ పెట్టలేను కదా. బేసిక్ పీపుల్ ఒక పది పదహైదు నుంచి కృష్ణానగర్ నుంచా, మిగతా వాళ్ళు కొత్త ఆర్టిస్టులకు ఇచ్చా, జూనియర్ ఆర్టిస్టులు అయితే చాలా మంది కృష్ణానగర్ వాళ్ళకి ఇచ్చా, అట్లా చాలా ఇచ్చా. నేనంటే నేను గొప్ప అన్నట్లే, నేను కష్టపడ్డాను, నాతో పాటు నలుగురు తెలుగు వాళ్ళను చెప్పని ఎట్లా ఇద్దరు దవ్వునుకుంటాను, యాడ చెప్పాలి.
కాదు, మరి హీరోయిన్ ఎందుకు పనికి రాలేదు? సార్
చెప్పు చెప్పు.
అయితే ఎందుకు ఇవ్వలేదంటే ఆడిషన్ పెడితే వచ్చారు సార్ తెలుగు వాళ్ళు ఐదారు మంది, మేము చెయ్యము ఇందులో రొమాన్స్ ఉంది అని అన్నారు. రొమాన్స్ అంటే కమర్షియల్ సినిమా, భార్యాభర్తల మధ్య బంధం పండాలి, కొన్ని సీన్లు ఉన్నాయి.
అదే అదే పండిస్తాడు, నీతోటి అవుతుంది, నీతోటి ఏదన్నా అవుతుందా?
నేను పండించేది కాదన్నా, అది సినిమా అన్నా. సో అది దానికోసము ఇవి ఉన్నాయమ్మా అంటే వాళ్ళు ఒప్పుకోకుండా నన్ను అవమానించి వెళ్ళిపోయారు. తర్వాత నాకు ఆగస్టులో వర్షాలు పడుతున్నాయి, నాకు ఎవరినో ఒకరిని పెట్టాలి,
శ్రీకాంత్ నిజంగా చెప్తున్నా, నువ్వు నెగిటివ్ తీసుకున్నా ఏం లేదు.
అవమానించారంటే ఒక అవమానించారంటే
నీతో వీడియోలు చేస్తే మా నీతో సినిమా చేస్తా, నువ్వు హీరోవా, నువ్వు చేసేయగలవా, రిలీజ్ అవుతుందా?
లేదు లేదు, నేను ఒక పాయింట్ చెప్తా కార్తీక్ అన్న, నువ్వు నువ్వేమనుకోదు, పబ్లిక్ కూడా నేను ఒకటి చెప్తున్నా, నీతో సినిమా తీయడానికి ఎందుకు భయపడుతుంది తెలుసా? గతంలో నువ్వు తన్నులు తిన్నావు కాబట్టి. మళ్ళా నీతో సినిమా తీస్తే తన్నులు తింటారేమో భయపడుతున్నా, ఎందుకులే ఎందుకులే.
అవును అవునన్నా, స్ట్రైట్గా అడుగుతానన్నా, స్ట్రైట్గా స్ట్రైట్గా అన్నా నన్ను ఉన్నా తన్నులు తిన్నావని మీరు ఇంత నాన్న అన్నా
నా పాయింట్, నువ్వు ఎవరైనా హీరోయిన్ వస్తే దీనిలో రొమాన్స్ ఉంటుంది, ఎవరో కూడా రొమాన్స్ ఫస్టే రొమాన్స్ అంటావా? ఏమైనా స్టోరీ చెప్పాలి కదా.
స్టోరీ చెప్పిన తర్వాతే చెప్పినా అన్న, మీకు క్లిప్ క్రిస్ప్గా చెప్తున్నా.
అలా
ఇప్పుడు మీరు ఇంత ఇంతమంది ముందు నన్ను అవహేళన చేసి తన్నులు తిన్నావా ఎన్ని అనొచ్చు అంటే అన్నీలే, నో ప్రాబ్లం, ఉండు వినండి,
నేను నేను అవహేళన నేను శ్రీకాంత్ నేను చాలా చిన్న
కాదు
ఉండు ఎందుకు తిన్నా
స్టేజ్ నుండి వచ్చిన, నేను
కాదు, తన్నులు తిన్నోళ్ళు
కానా
చాలా స్టేజ్ ఉన్నారు.
చాలా మంది పైకి వచ్చారండి.
అయినొద్దు. ఎందుకు తిన్నా నేను తన్నులు? ఎందుకు తిన్నా? నేను గొడవ పడ్డానా? ఆవిడ వచ్చి, మీకు తెలుసు కదా విషయం, ఆవిడ వచ్చి అడల్ట్ కంటెంట్ చేసే పోలీస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వ్యవస్థ ఉంది.
అడల్ట్ కంటెంట్ చేసి
ఆవిడ వచ్చి నాతో గొడవ పడింది. మీరు ఇంతమంది ముందు ఇలా మాట్లాడడం కరెక్టేనా?
చాలా లేట్గా చాలా లేట్గా తెరపైకి వచ్చినావు నువ్వు. కానీ ఇంకా
కాదు. మీరు ఇంత ఇంతమంది ముందు ఇలా మాట్లాడడం, నేను తన్నింది కనపరాలేదా? నేను తన్నులు నేను తన్నింది కనపరాలేదా?
అదే నువ్వు తంతావు, నువ్వు మహిళలను తంతావు, అదే మహిళలను నువ్వు తంతావు.
ఎలా మాట్లాడతారు అట్లా? ఎవరినైనా మన జోలికి వస్తే కరెక్ట్ లేకపోతే కనుక ఏముంది? ఏం చంపించుకోవాలా? వాళ్ళ చేత చంపుతా అంటే చంపించుకోవాలా?
అది అడవులుగా మాట్లాడవచ్చు, నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడవచ్చా?
ఏంది వాళ్ళు బూతులు మాట నేను మాట్లాడాను, కష్టపడి సినిమా చేసి మాట్లాడతారు, ఏందేందో మాట్లాడతారు కదా, రివర్స్ లేకుండా తన్నులు తిన్నావు ఏందన్నా లాంగ్వేజ్?
ఎవరు?
సరే ఓకే, ఇంకో కాదు శ్రీకాంత్ రెడ్డి గారు, తన్నులు తిన్నోళ్ళు కాదు, తన్నులు తిన్నోళ్ళు చాలా మంది పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అది వదిలేయండి.
ఏం నేను చిన్నవాడిని, మీ అన్న తమ్ముళ్ళు అంటాను, ఏందన్నా?
అది
నేను తప్పు చేసి తినలే
నువ్వు కూడా పైకి వస్తావు కదా.
కాదు కాదు కాదు, Cinema Hero మన సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు అగ్ర హీరోగా ఉన్న ఒక అతను ఒకప్పుడు చెంపదెబ్బ తిన్నోడు, అతనే చెప్పుకుంటారు గర్వంగా, పేరు తీయను కానీ చెంపదెబ్బ తిన్నోడు.
సార్, సొసైటీ బ్యాడ్ థింగ్స్ వల్ల వాళ్ళు వచ్చి చేశారు. ఆ మరి ఆ మరి
అది అది పక్కన పెట్టండి. మేము వల్ల అబ్జెక్షన్ చేసేది ఏంటంటే గతంలో మీరు తీసిన కంటెంట్ ఆధారంగా ఈసారైనా పద్ధతిగా సినిమా ఉందా లేదా అనేది మాత్రమే అడగదలుచుకున్నాం.
సార్ హానెస్ట్గా
నేను ఇప్పుడు నీ ఇప్పుడు ఉన్న సినిమాలో కూడా మంచిగా పాటలలో మాలు మసాలా అంత ఉన్నట్టుందిగా,
గట్టిగా
సినిమా కమర్షియల్ మీడియం కదన్నా, అలానే ఉంటుందన్నా. సినిమా కమర్షియల్ మీడియం అన్నా బాగుంటుంది.
బాగుంటుందా?
అంటే అవి అవి కాదు, అందరూ చూడొచ్చు.
పెళ్ళి పెళ్లి కాని పోరగాళ్ళు పోయి చూడొచ్చు కావచ్చు ఎక్కువ.
కుటుంబ కథా చిత్రం లారీ, అవును, డ్రైవరు బయటికి వెళ్తే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారు ఫ్యామిలీని భరించాలి.
అంటే ఫ్యామిలీ వచ్చి చూసగలిగే పరిస్థితి ఉందా?
సో కొన్ని కొన్ని ఉంటాయి ఇబ్బందులు, అట్లా అంత అంత
ఓకే.
కాదు, మీరు కరెక్ట్గా చెప్పండి, లారీ డ్రైవర్ మీద సినిమా తీశాను అనేది మీ కాన్సెప్ట్ అంతే కదా?
ఫ్యామిలీ కాదు. లారీ డ్రైవర్ కాదు అతను, కేవలం లారీ పార్ట్, లారీ చుట్టూ కథ నడుస్తుంది.
Okay,
He's a street fighter, double action, చాలా థింగ్స్ ఉన్నాయి. అదే పెద్ద కథ అని నేను కామెడీ
ఒక ఒక సాంగ్ కాపీ పేస్ట్ చేసినట్టున్నావు కదా, అంటావా మామ అనే పాట మంచిగా అంతే కదా.
కాపీ పేస్ట్ ఏం లేదు. అది కాదు, కళ్ళల్లో నా టార్చ్ ఉంది, లిప్పుల్లో నా స్కాచ్ ఉంది, కింద పైన టోటల్ అంతా సూపర్ ఉంటది.
అదే ఇది కాంట్రవర్సీ సాంగ్ అన్న, డబుల్ మీనింగ్స్, చాలా డబుల్ మీనింగ్.
ఈ సాంగ్ లో ఏముందన్న కాంట్రవర్సీ అంటారు ఏందన్న ప్రతిదానికి?
ఈయన సాంగ్స్ లో చాలా డబుల్ మీనింగ్స్ ఉన్నాయి
అవునా?
అన్న తిరుపతి అన్న, I have huge respect for you.
చాలా. బ్రో బ్రో మన జనరల్గా ఫోక్ సాంగ్స్ ఉంటాయి చూడు, ఫో లేదు నేను చెప్తా, ఫోక్ సాంగ్స్ ఉంటాయి చూడన్న, ఫోక్ సాంగ్స్. ఆ ఫోక్ సాంగ్స్ లో ఎంత అయితే ఉంటుందో, మొన్న ఒకటి వచ్చింది మామిడి పండు మామిడి పండు అని ఒక సాంగ్, అదే సంథింగ్ వచ్చింది చూడు. ఆ సాంగ్ లో ఎట్లయితే ఉందో బలోల పాటలలో కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని కింద మీద కింద మీద ఏదో.
ఇప్పుడు అబ్జెక్షన్ అది అదే అబ్జెక్షన్స్ అంతా అవే కదా.
ఇంకా ఏం చెప్పలేనన్నా, మీరు ఇంత ఇట్లా ఇట్లా మాట్లాడి నన్ను ఇబ్బంది పెడుతుంటే అబ్బా కరెక్ట్ కాదన్నా, కరెక్ట్ కాదన్నా.
ఇప్పుడు శ్రీకాంత్ ఒకటి చెప్పు, కరాటే కళ్యాణి గారు కరాటే కళ్యాణి గారు ఇప్పటికీ కరాటే కళ్యాణి గారు మీ పైన ఇప్పటికీ ఈ సినిమా బయటికి రావద్దని అంటలేదా?
ఆవిడ ఎందుకంటదన్నా, ఎవరన్నా ఆవిడ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి, నేను కష్టపడి ఎవడే ఇండస్ట్రీ బయటికి రాకూడదంటే ఏం చేద్దాం అనుకుంటున్నా నా తెలియకడతా? వాళ్ళ వాళ్ళ జాగిరి ఇదేమన్నా ఉదాహరణ?
అంటే మనకి
నేను వచ్చా కష్టపడ్డా
నేనేమంటున్నా అంటే నువ్వు ఫస్ట్ సినిమా తీస్తే మంచిగా సభ్య సమాజానికి ఉపయోగపడే సినిమా తీస్తే
కాదండి, కాదు మన సంస్కృతి సాంప్రదాయంలో కాదండి, మన సంస్కృతి సాంప్రదాయంలో కొన్ని పద్ధతులు అంటూ ఉన్నాయి, మనకు కొన్ని విలువలు అంటూ ఉన్నాయి.
ఉన్నాయన్నా, అవును,
వాటిని దాటి మనం సినిమా తీయకూడదు, వాటిని దాటి మనం ప్రవర్తించకూడదు, వాటిని దాటి పదాలు వాడకూడదు అనేది ఒకటి ఉంది.
దాటి వాడకుండా సాహిత్యంలో వేటూరి సుందరరామమూర్తి గారు ఎప్పుడో వాడారు.
వాళ్ళతో పోల్చండి అది కొద్దిగా.
ఉదాహరణ, వాళ్ళతో పోతే వాళ్ళు సినిమాలు చేసిన వందల సాంగులు చేసిన వాళ్ళు క్వశ్చన్ చేసినారా? మొన్నటికి మొన్న చిట్టిబాబు గారు నా సాంగ్ గురించి అన్నారు పెద్ద మీ ఛానల్లో కూర్చొని, ఆయన ఒక సినిమాలో యాక్ట్ చేశారు జారి మిట్టయ్యో అని. ఆయన పెద్ద పెద్ద వాళ్ళ యాక్టర్లు ఇండస్ట్రీలో వాళ్ళని క్వశ్చన్ చేశారా? దాంట్లో యాక్ట్ చేశాడు, రెమ్యునేషన్ తీసుకున్నాడు, ఆ సాంగ్ లో డాన్స్ చేశాడు. ఆయన వచ్చి నా సాంగ్ గురించి క్వశ్చన్ చేశారు, మీరు కూడా క్వశ్చన్ చేస్తున్నారు. నా సినిమా నేను కష్టపడి తీసినప్పుడు నన్ను మీరు ఇట్లా అనడం కరెక్టా? నేను ఇంత వాయిస్ పెట్టుకుని అడిగితే మళ్ళీ నన్ను తప్పుగా నెగిటివ్ గా ప్రొజెక్ట్ చేస్తున్నారు ప్రజల ముందు. ఏం చేయాలన్నా నేను?
ఇప్పుడు మేమేదో కావాలని ప్రొజెక్ట్ చేస్తే మీరు కారు, అంతిమంగా మీ సినిమా చూసిన తర్వాత పబ్లికే తెలుసుకుంటారు what is Srikanth Reddy అనేటువంటి.
పబ్లిక్ తెలుసు నువ్వేం చేస్తున్నావు.
నేను అనేది ఏంటంటే మీరు పబ్లిక్ ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు మీ సినిమా చూడడం క్లారిటీ చెప్పండి.
రైట్, నేను ఒక ఒక మాట చెప్తా ప్రజలారా, దయచేసి శ్రీకాంత్ రెడ్డి ఛానల్లో, శ్రీకాంత్ రెడ్డి అఫీషియల్ ఉంటుంది ఛానల్, దాంట్లో మూడు సాంగ్స్ ఉన్నాయి.
ఓపెన్ చేసి చూడండి,
ఆ మూడు సాంగ్స్ మీరు ఓపెన్ చేసి అది విన్న తర్వాత మళ్ళీ మనం టీవీకి వచ్చి మళ్ళీ మనం టీవీకి వచ్చి మా ఇంటర్వ్యూ చూడండి.
సినిమా మీద డెసిషన్ తీసుకోండి.
ఇప్పుడు ఆ సాంగ్ ఫస్ట్ వినండి, మూడు సాంగ్స్ వినాక మనం టీవీ చూడండి.
వినండి, తర్వాత వచ్చి చూడండి. Srikanth Reddy awesome YouTube channel trailer పాటలు ఉన్నాయండి, అవి వినండి. పెద్ద సినిమాలు మీరు కంపేర్ చేయండి.
ఎంత మంచిగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటుండో కార్తీకల్లా, భలే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటుండో దానికి కూడా.
వచ్చి వచ్చి ఇక్కడ వచ్చి మళ్ళీ మళ్ళీ కమెంట్ పెట్టండి, అప్పుడు నా బాధ మీకు అర్థమవుతుంది. నేను ఎంత కష్టపడ్డానో తెలుస్తా.
అదే
వీళ్ళు ఇద్దరు కూర్చొని పెద్దవాళ్ళు, సీనియర్ మోస్ట్, పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడిన వాళ్ళు నన్ను ఇంతగా అనగదొక్కి రకరకాలుగా మాట్లాడుతూ డిగ్రేడ్ చేస్తూ,
ఎవ్వరు అనదొక్కలేదు కాదు, మా ఇద్దరికైనా మీ గొంతే బతుకుంది, ఎవరు అనదొక్కారు?
అనగదొక్కట్లేదు, వన్ పర్సెంట్ అనగదొక్కట్లేదు. ఆ ఇంకోటి చెప్తా, ఇంకోటి కార్తీక్ అన్న, శ్రీకాంత్ రెడ్డిని మేము వన్ పర్సెంట్ అనగదొక్కం. ఎందుకంటే మాను మేమెట్లయితే చాలా చిన్న స్థాయి నుండి పైకి పల్లెటూరు నుండి పైకి వచ్చినామో శ్రీకాంత్ రెడ్డి కూడా చిన్న స్థాయి.
మరి పిలిపించి తన్నులు తిన్నా అన్నావు కదన్నా, తన్నులు తిన్నా అంటున్నావు కదన్నా,
అరే నువ్వు గతంలో చేసిన కంటెంట్ పబ్లిక్ చూస్తే సినిమా కూడా చూడదు, నీకు అర్థమైతలేదు. నువ్వు చేసాక ఏం ఏ మ్యాటర్ ఉంది, ఏ మ్యాటర్ ఉంది, ఏ మ్యాటర్ ఉంది?
మ్యాటర్ చాలా ఉందన్న సినిమాలో, సినిమా బాగుందన్నా.
నీతో ఏ యాక్టర్లు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు శ్రీకాంత్ రెడ్డితో సినిమా తీయనీకి భయపడ్డారు. భయపడలే శ్రీకాంత్?
భయపడడం వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు? డబ్బులు పోతాయి, నేను కొత్త, నా మీద మార్కెట్ లేదు అప్పుడు. ఇప్పుడు నేను క్రియేట్ చేసుకున్నా, ఇది ఒక విజిటింగ్ కార్డ్ లాగా solid three hours non stop commercial family action drama తీసా.
అదే అండర్స్టార్ అని పేరు కూడా పెట్టుకున్నారు కదా. పబ్లిక్ ఒప్పుకుంటే చూస్తే ఏదైనా చేస్తున్నారు కదా, పబ్లిక్ చాలా చూడటానికి ఇష్టపడతారు, చేస్తారా?
నా చేత చెప్పిస్తున్నారు అన్ని. ఏంది మీరు నన్ను అడిగి ప్రొజెక్ట్ చేసి నన్ను అడిగిస్తున్నారా?
కాదు కాదు,
చూడడానికి మెత్తగున్నారు బయట కాఫీ తాగుతూ, ఇక్కడ ఏంది ఇట్లా మాట్లాడుతున్నారు మీరు?
లేదు లేదు లేదు, వెత్తకు కాదు. ఆయన ఏమన్నాడు మీరు ఇల్లరా, యూట్యూబ్ కష్టం అంటారా? యూట్యూబ్ చాలా కష్టం.
యూట్యూబే కష్టమన్నా, తీయచ్చన్నా, తీయచ్చు, కానీ క్లిక్ త్రూ డ్యూరేషన్ అని ఉంటుంది.
యూట్యూబ్ ఫోన్తో తీయొచ్చు, సినిమా కూడా ఫోన్తో తీయొచ్చా? థియేటర్లో రిలీజ్ అవుతుందా?
ఎంతసేపు ఒక వీడియోని చూసామనేది వినట్లా మీరు, వినట్లా.
అయితే ఒక పని చేయి శ్రీకాంత్, ఈ ఈ ఒక పని చేయి, లారీ సినిమా సినిమా థియేటర్లో వద్దు, యూట్యూబ్లో పెట్టుకో.
ఫస్ట్ థియేటర్లో ఇస్తా, థియేటర్ బొమ్మ పెద్ద కెమెరాలు కోట్లు ఖర్చు పెట్టాం కాబట్టి theatre capt of the visuals కానీ సౌండ్ కానీ మ్యూజిక్ కానీ
థియేటర్లు వస్తాయా?
మరి సినిమా ఎందుకు చేసినావు? యూట్యూబ్ కష్టంగా, యూట్యూబే చెప్పినా కష్టంగా, సినిమా ఈజీగా చేసేసినావు.
చెప్తున్నా మీరు. అది కాదంత కష్టమా అంటే యూట్యూబ్ కూడా కష్టమే అంటున్నా నేను.
కాదు, థియేటర్లు వస్తున్నాయా? థియేటర్లు వస్తున్నాయా?
థియేటర్లు వస్తున్నాయి సార్, చాలా సాలిడ్గా వస్తున్నాయి, గట్టిగా వస్తున్నాయి, ఇంకా పెరుగుతున్నాయి.
వస్తున్నాయా? ఎందుకంటే చిన్న సినిమాలకి అంత ఈజీగా రావు.
రావంటే అట్టని కదా సార్. ఇప్పుడు పాటలు ఆదరణ కొంచెం బాగా నచ్చుతున్నాయి, అండ్ కొంచెం బొమ్మ ట్రైలర్ చాలా బాగుంది, దానివల్ల ఇచ్చారు పెద్దవాళ్ళు అప్రిషియేషన్ వచ్చింది, మెసేజ్ చాలా వచ్చాయి పెద్ద పెద్ద వాళ్ళు.
ఎవరైనా పెద్దవాళ్ళు కితాబ్ ఇచ్చారా? ఇచ్చారా?
అండ్ కాకపోతే కొంతమంది మీ మీరు కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు మీడియాలో, కొంతమంది నన్ను కించపరుస్తున్నారు.
సరే ఓకే శ్రీకాంత్, చాప్టర్ వన్ రిలీజ్ అయితే చాప్టర్ టూ కూడా ఉంది కదా, చాప్టర్ వన్ తుస్సు అయితే చాప్టర్ టూ తీస్తావా?
చాప్టర్ టూ ఉంది, తీస్తా. ఈ సినిమా ఫ్లాప్ అయినా అటర్ ఫ్లాప్ అయినా తీస్తా, మళ్ళీ వీడియోలు చేస్తా, మళ్ళీ సినిమా తీస్తా.
సినిమాలు అయిపోయినాక కూడా ప్రాంక్ వీడియోలు చేస్తావా?
అవును, ఒకవేళ కుదరకపోతే తీస్తా. ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ సినిమా ఇంకోటి నడుస్తుంది నాది, సైన్ అయింది నడుస్తుంది. నేను నేనైతే జెన్యున్గా కష్టపడుతున్నా అన్న, ఎందుకు మీరే నన్ను ఇట్లా చెప్తున్నారు, ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నారు?
లేదు లేదు, అంటే నేను రియలైజ్ అయినావేమో అని చెప్పి అప్పటికి ఇప్పటికి ఏమన్నా రియలైజ్ అయినా శ్రీకాంత్ ఏమన్నా చేంజ్.
ఏం లేదన్నా, రియలైజ్ అయిందన్న, తప్పు చే
కానీ నిజం చెప్తున్నా, శ్రీకాంత్ రెడ్డి నేను ఎప్పటి నుండో చూస్తుండే, ఈ యాటిట్యూడ్ తగ్గలే. ఇట్లా ఏంది ఏం సంగతి? అయితే ఇది తగ్గలే. అంటే నేనేమంటున్నా, ఒక Cinema Hero ఎదగడానికి కొంత డౌన్ డౌన్ టు ఫాల్ ఉంటే, కొంచెం డౌన్ టు ఎర్త్ ఉంటే,
అట్లా అయిపోయినా నేను అన్నా నా వాయిస్ నా వా అన్న డౌన్ టు ఫాలే ఉన్నా అన్న. డౌన్ టు ఫాల్ అంటే నా మూతి మూసేసి ఆ
డౌన్ టు ఎర్త్ ఉంటే ఇంకా బాగుంటుందేమో అని.
సరే, ఎవరు కాదు, ఎవరు ఏ హావభావాలతో ఉన్నారనేది మనం డిసైడ్ చేయలేములే.
చెప్పేదండి, మూతి మూసేసి స్టిక్కర్ వేస్తున్నారు, మాట్లాడాలి కదా
కానీ ఎవరు ఏ హావభావాలతో ఉన్నారనేది మనం డిసైడ్ చేయలేము. ఎవరు సెల్ఫ్ రెస్పెక్ట్ వాళ్ళది, ఎవరు సెల్ఫ్ రెస్పెక్ట్ వాళ్ళది కాదు.
అన్న. పెద్దవాళ్ళు నాకు మీ బ్లెస్సింగ్ కావాలి నా సినిమాకి, నాకు మీ బ్లెస్సింగ్ కావాలి అది.
నేను నీకు సపోర్ట్ చేస్తున్నా కాదు, నీ ఎవరు సెల్ఫ్ రెస్పెక్ట్ వాళ్ళది, నేను అదే చెప్తున్నా. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నీది.
అవును సార్.
కాకపోతే మేము నీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీద నువ్వు కూర్చున్న విధానం మీద మేము అబ్జెక్ట్ చెయ్యం, చెయ్యబోం కూడా. కాకపోతే ప్రేక్షకులారా డిసైడ్ కాండి. ఒకటి మంచి పాటలు చూడండి, సినిమాలు కూడా చూడండి, ట్రైలర్ చూడండి.
పాటలు చూడండి, ట్రైలర్ చూడండి, నచ్చితేనే సినిమా చూడండి, కాన్ఫిడెంట్గా చెప్తున్నా.
కాకపోతే ఏంటంటే నేను మంచి కంటెంట్తో సినిమాలు రావాలని కోరుకునే వాళ్ళుగా, సామాజిక బాధ్యతతో కూడిన సినిమాలు కావాలనుకునే వ్యక్తులుగా అలా ఉండాలని మాత్రమే కోరుకుంటున్నాం. అలా ఉంటే ఖచ్చితంగా చిన్న హీరోలు ఎదగాలి, మన ఇండస్ట్రీ బాగుపడాలని కోరుకునే వాళ్ళుగా శ్రీకాంత్ సినిమాకి ఆల్రెడీ మేము మా బ్లెస్సింగ్స్ ఇస్తాం. కాకపోతే ఏంటంటే Srikanth have to realise old videos.
Right, నేను ఇప్పుడు చెప్తా. ఈయనను నేను ఇంటర్వ్యూ చేయడానికి గల కారణం ఏంటంటే, శ్రీకాంత్ నేను చాలామంది కరాటే కళ్యాణి గారికి ఈయనకి పంచాయతీ అయినప్పుడు నన్ను చాలామంది అడిగారు, అన్న ఒక ఇంటర్వ్యూ చేయండి అన్న, మీరు చేస్తే బాగుంటుంది శ్రీకాంత్ తోటి, అది చాలా ఛానల్స్లలో పోతా ఉన్నాడు చేయండి అన్న అంటే, సమయం సందర్భం వచ్చినప్పుడు చేద్దాంలే, ఇప్పుడు ఎందుకు కొంత టైం పట్టొచ్చు అని చెప్పి చేయలేదు. లట్టుకున్న సినిమా అయితే బయటకు వచ్చింది కదా, ఇప్పుడు పట్టుకుంటే మంచిగుంటుంది అని చెప్పి పట్టుకొని మీ ముందుకు వచ్చిన. సో అందుకే శ్రీకాంత్తో పాటు మా పొలిటికల్ ఎడిటర్ని కూడా కూర్చోబెడితే అన్న కూడా కొంచెం గట్టిగా మాట్లాడే అవకాశం ఉంటుంది, ఎట్లుంటుంది సిచ్యువేషన్ అని చెప్పి తెరపైకి తీసుకొచ్చిన. So what is what, Srikanth రెడ్డిలో కొంత మార్పు కనబడుతున్నది, ఎందుకంటే సినిమా తీసిన తర్వాత కొంత చేంజ్ అయ్యిండు మనిషి. సో అప్పట్లో విధానం వేరే ఉంటుండే.
మనిషిలో చేంజ్ కాదు, కంటెంట్లో కూడా చేంజ్ ఉంటే బాగుంటుందని
ఉంది సార్, చూడండి సార్ పాటలు, కష్టపడ్డా సార్.
ఉంటే మంచిదే.
సో మీరు పాటలు అయితే చూడండి ప్రజలారా. సో చూసిన తర్వాత మేము మాట్లాడేది తప్పైతే మమ్మల్ని కూడా మీరు ఎవరు వేసుకుంటే వేసుకోరు, కామెంట్ల పెద్ద ఇబ్బంది లేదు, ఎందుకంటే నాకు ఫస్ట్ ఇంటర్వ్యూ కాబట్టి సినిమాతో. సో శ్రీకాంత్ రెడ్డి ఏమైనా మాట్లాడదు, శ్రీకాంత్ రెడ్డి గురించి మీకు తెలుసు, ఆయన కంటెంట్ ఆయన వ్యవహారం అంతే కాబట్టి మీరు ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. So thank you so much. దయచేసి చాప్టర్ వన్ లారీ అందరూ ఆగస్టు రెండవ తారీఖు సినిమా థియేటర్లకు పోయి చూడండి. ఆ రోజు నేను కూడా మైక్ పట్టుకొని పబ్లిక్ రివ్యూ కోసం పోతా శ్రీకాంత్ రెడ్డి కోసం. చూద్దాం ఆ రివ్యూ ఎట్లా వస్తుంది, ఏం కదా, తిట్టేటోళ్ళు ఉంటారా, పోడేటోళ్ళు ఉంటారా, ఏం స్టారు హంటింగ్ స్టారా లేకపోతే ఉత్తుత స్టార్ శ్రీకాంత్ రెడ్డి జిందాబాద్ అని అంటారా, మరి ఆ రోజు ఏం జరుగుతుంది అనేది చూడాలి. So thank you so much. చూస్తున్నాను మనం టీవీ, స్టే ట్యూన్. నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ తిరుపతి.